Hello అండి. Welcome to Swaramadhuri tour and travel information గురించి స్వరమాధురి ఛానల్. అలాగే ఆహ్, మాధురి స్వరైట్ అనేది Instagram account for different travel and tour content. కొత్త channel learn English from Telugu కూడా స్టార్ట్ అయింది. మీరు ఇంగ్లీష్ కాన్ఫిడెంట్‌గా నేర్చుకోవాలనుకుంటే వెళ్ళి ఆ ఛానల్ కూడా చెక్‌ఔట్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఇప్పుడే. సో, ఈరోజు మనం లక్ష్మీ నరసింహస్వామి ఆలయమైన అహోబిలం గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అహోబిలం అనేది చాలా చాలా ప్రాముఖ్యత ఉన్న ఆలయం. ఎంతో విశిష్టత గల ఆలయం మన ఆంధ్రప్రదేశ్‌లో ఉండడం అనేది విశేషం. దాంట్లో చాలా టెంపుల్స్ అనేవి ఉన్నాయి. సో, ఒకటి తర్వాత ఒకటి దాని గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. Simple basic information about the temple నేను ఇప్పుడు కంప్లీట్‌గా చెప్పేస్తాను. చెక్‌ఔట్ చేసేయండి. ఇంకా ఇదే కాకుండా డిఫరెంట్ జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు, డిఫరెంట్ సిటీస్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ జరగడం జరిగింది. సో, అలాగే రీసెంట్‌గా నేను పాడ్‌కాస్ట్ కూడా ఇచ్చాను. ఆహ్, మీకు ఇన్ఫర్మేషన్ చెక్‌ఔట్ చేయాలనుకుంటే స్పాటిఫైలో సినిమాంటస్ టాక్స్‌లో ఆహ్, you can hear my conversation about why I do the content and everything. So, మీరు అక్కడ కూడా వెళ్ళి చెక్‌ఔట్ చేసేయొచ్చు. మనం స్టార్ట్ చేద్దాం అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గురించి. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి ఆ టెంపుల్ అనేది కర్నూలులో ఉండడం జరిగింది, ఆంధ్రప్రదేశ్ స్టేట్‌లో. మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటి ఎంతో విశిష్టత గల నరసింహస్వామి ఆలయం. ఇక్కడ చూసుకున్నట్లయితే తొమ్మిది ఆలయాలు ఉన్నాయి. ఐదు కిలోమీటర్ల దూరంలోనే. తొమ్మిది పుణ్యక్షేత్రాలు నరసింహస్వామివే ఉండడం జరిగి ఐదు కిలోమీటర్ల దూరంలో. ఇక్కడ ఒక్కొక్క నరసింహస్వామిని ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. దీనికి చాలా చరిత్ర అండ్ విశిష్టత ఉంది. సో, దీనికి సంబంధించి మనం కంప్లీట్ డీటెయిల్స్ చెక్‌ఔట్ చేసేద్దాము. ఆహ్, ఆహ్, అక్కడ ఉండడం జరిగింది. సో, దీనికి సంబంధించి చేరుకోవాలనుకుంటే మీకు ఆహ్, నార్త్ వెస్ట్ ఆఫ్ చెన్నై ఆహ్, నాలుగు వందల కిలోమీటర్ల వైపు పడుతుంది మనకి. ఆంధ్రప్రదేశ్ కర్నూలులో ఉండడం జరిగింది. సో, ఈ ఆలయానికి సంబంధించి మీరు ఎలా చేరుకోవాలి అని మీరు అనుకున్నట్లయితే మీకు అల్లగడ్డ అనేది నియరెస్ట్ బస్ స్టాండ్ అవుతుంది. ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే అహోబిలానికి మనకి ఆహ్, ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే నియరెస్ట్ రైల్వే స్టేషన్ అనేది కడప రైల్వే స్టేషన్ అవుతుంది. మీకు జస్ట్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఎయిర్‌పోర్ట్‌లో చేరుకోవాలనుకుంటే మీకు కర్ ఆహ్, కడప ఎయిర్‌పోర్ట్ అనేది one twenty kilometres and Kurnool airport అనేది వన్ థర్టీ కిలోమీటర్స్. సో, ఈ విధంగా మీకు ఇక్కడికి సంబంధించి ఆహ్, మీరు ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇంకా అహోబిలానికి సంబంధించిన మహత్వం మహత్యత ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే ఈ పుడం మీద ఉన్న నాలుగు దివ్యమైన నాలు నరసింహ క్షేత్రాల్లో అహోబిలం అనేది ఒకటి క్ష- ఒకటో క్షేత్రం. సో, రాక్షసుడైన హిరణ్యకశిపుని సంహరించిన తన భక్తుడైన ప్రహ్లాదుని నరసింహుని ఆహ్, సంహరించి ఆ తర్వాత ఆయన రక్షించడానికి స్తంభమునందు ఉద్భవించిన స్థలమే ఈ అహోబిల క్షేత్రం. మనకి ఎంతో తెలుసు, విష్ణుమూర్తికి సంబంధించిన పది దశావతారాల్లో నరసింహ క్ష నరసింహ అవతారం అనేది ఉంది. ఆ అవతారంలో మనకు తెలుసు, మనకి ప్రహ్లాదుడు ఆయన గురించి తపస్సు చేసిన తర్వాత ఆయన వచ్చి ఆయన నాన్నగారిని సంహరించి ఆయన గడప మీదే ఆహ్, పేగులు చీల్చి చంపడం, సంహరించడం అనేది జరుగుతుంది. అది ఎక్కడో కాదు, ఈ అహోబిలంలో జరిగిందంట. అది మన ఆంధ్రప్రదేశ్‌లోనే ఒక ఆలయంలోని ఉండడం అనేది విశేషం. ఈ స్థల పురాణం గురించి చూస్తే వ్యాస మహర్షి సంస్కృతంలో ఆహ్, బ్రహ్మాండ పురాణం అంతర్గతంలోని పది అధ్యయనాలు, వెయ్యి నలభై ఆరు శ్లోకాలు అహోబిలం గురించి రాయడం జరిగిందనమాట.
ఈ క్షేత్రాన్ని పంతొమ్మిది వందల ముప్పైలో కాశీయాత్ర చేసి దానిని గ్రంథస్థం చేసిన యాత్ర చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామి తన కాశీయాత్ర చ-, ఆ, చరిత్రలోనే వర్ణించడం జరిగింది. ఆయన వ్రాసిన దాని ప్రకారం పంతొమ్మిది వందల ముప్పై నాటికి ఎగువ అహోబిలానికి దిగువ అహోబిలానికి నడుమ చీకటి గల అడవి ఉండేది అని చెప్పి కూడా అంటూ ఉంటారు. సో ఈ విధంగా మనకి ఇక్కడికి సంబంధించిన చరిత్ర, ఇది ఎలా ఎస్టాబ్లిష్ అయ్యి, ఆ, అవ్వడం జరిగింది, ఏ విధంగా మనకి ఇక్కడ ఉంది అనేది తెలుస్తుంది. నేను చెప్పినట్లు ఐదు కిలోమీటర్ల దూరంలోనే తొమ్మిది ఆలయాలు అనేవి ఉన్నాయి నరసింహస్వామి ఆలయాలు. ఇంక ఇక్కడికి సంబంధించి మనం ఏ టైంలో మీరు వెళ్ళాలి దర్శనానికి చేసుకోవాలనుకుంటే ఏ టైంలో వెళ్తే బాగుంటుందంటే దర్శనానికి, ఆ, మ-, ఉదయం ఓపెన్ అవుతుంది ఆరు గంటలకి, ఆరు గంటలకి మీకు ఓపెన్ అవుతుంది. అలాగే క్లోజ్ అయ్యేది మధ్యాహ్నం ఒంటి గంటకి. మళ్ళీ సాయంత్రం ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్కి ఓపెన్ అయ్యి రాత్రి ఎనిమిది వరకు మీకు ఓపెనింగ్ దర్శనాలు అనేవి ఉంటాయి. మీరు వెళ్ళారంటే తొమ్మిది ఆలయాల్ని కూడా స్-, దర్శించుకోవచ్చు. తొమ్మిది ఆలయాలకి తొమ్మిది నరసింహస్వామి ఆలయాలు ఉండడం జరిగి అందులో ఒక్కొక్క నరసింహునికి ఒక్కొక్క పేరు ఉండడం జరిగింది. మీరు వెళ్ళి ఈ టైంలో ఐదర్ మార్నింగ్ లేదా ఈవినింగ్ వెళ్ళి అన్నీ ఒకేసారి దర్శనం చేసుకుని రావచ్చు విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్స్. ఇదే కాకుండా ఇక్కడికి సంబంధించి మనం ఎలా చేరుకోవాలి, ఏంటి మనం దానికి సంబంధించిన విశిష్టత ఏంటి అవన్నీ తెలుసుకున్నాం కదా. సో, ఆ, ఇంతటి గ్రేట్, ఆ, ఆ, నరసింహస్వామి క్షేత్రాల్లో ఒకటైన అహోబిలం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇదే కాకుండా మనకి సింహాచలం కూడా ఎంతో, ఆ, విశిష్టత గల లక్ష్మీ నర-, నరసింహస్వామి ఆలయమే. అది మనకి విశాఖపట్నంలో ఉండడం జరిగింది. సింహాచలం వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడ <clears throat> మనకి <clears throat> శాండిల్ని, గంధాన్ని కూడా, ఆ, నరసింహస్వామికి అప్లై చేస్తారు. చందనోత్సవం జరుగుతుంది. ఎంతో విశిష్టత గల ఆలయం విశాఖపట్నంలో కూడా ఉంది. Visakhapatnam to-, tourist places to visit అనే వీడియో కూడా ఉంది. అలాగే సింహాచల ఆలయం మీద కూడా స్పెసిఫిక్గా నేను ఒక వీడియో చేశాను. మీరు వెళ్ళి, ఆ, స్వరమాధురి ఛానల్ వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు. నరసింహస్వామి ఆలయాల్లో అహోబిలం, అలాగే నరసింహస్వామి ఆలయాలైన సింహాచలం, ఏది వెళ్ళాలనుకున్నా మీరు చక్కగా డీటెయిల్స్ అన్ని కూడా చెక్అవుట్ చేసేసి వెళ్ళి విజిట్ చేసి రావచ్చు. నరసింహస్వామి ఆలయాలు అనేది మన తెలుగు రాష్ట్రాల్లోనే రెండు ఉండడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా different travel and tour information గురించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలంటే నా ఛానల్లో అన్నిటి గురించి కూడా థంబ్నెయిల్స్లోనే చూస్తే మీకు అర్థమైపోతుంది ఏ ప్లేస్ గురించి అని. వెళ్ళి చెక్అవుట్ చేయండి. అలాగే మాధురి స్వర ఎయిట్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో అవ్వండి for the same travel tour content. చాలామంది పాజిటివ్ కమెంట్స్ని తెలియజేస్తున్నారు. Thank you so much for all your support. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్, ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీకేమైనా వీడియో, ఆ, లేదా ఏమైనా ప్లేస్ గురించి, టెంపుల్ గురించి తెలుసుకోవాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. డెఫినెట్గా దాని గురించి రీసెర్చ్ చేసి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you so much for watching and thank you.